శ్రీ సత్యసాయి జిల్లాలో సంచలనం సృష్టించిన మడకశిర మండలం ఆమిదాలగొంది జెడ్పీ హైస్కూల్ విద్యార్థి చేతన్ హత్య కేసును పోలీసులు 48 గంటల్లో ఛేదించారు. కేసు పరిష్కారంలో కీలకంగా వ్యవహరించిన సిబ్బందికి జిల్లా ఎస్పీ రత్న రివార్డులను అందించారు. మృతుడి తల్లి పుష్పలత వివాహేతర సంబంధానికి నిరాకరించిందనే కోపంతో అశోక్ అనే యువకుడు హత్యకు పాల్పడినట్లు ఎస్పీ తెలిపారు. నాగలక్ష్మి అనే మహిళ సహకారంతో నిందితుడు బాలుడిని పాఠశాల నుంచి కిడ్నాప్ చేసి కర్ణాటకలోని పావగడ అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి హతమార్చాడన్నారు. విద్యార్థి అదృశ్యం సమాచారాన్ని పాఠశాల సిబ్బంది వెంటనే పోలీసులకు తెలియజేసి ఉంటే కాపాడేందుకు అవకాశం ఉండేదన్నారు.
ఈ అక్యూజ్డ్ అశోక్ అనేవాడు బాలుడి తల్లికి స్వయాన పెద్దమ్మ కొడుకు, కజిన్ బ్రదర్. అతను ఆమెని కొద్ది కాలంగా సెక్సువల్గా హెరాస్ చేస్తున్నాడు. సో ఆమె దాన్ని రిజెక్ట్ చేసి పెద్దల సమక్షంలో చెప్పడం, పెద్దలు అతను మందలించడం, అప్పటి నుంచి అతను ఆమె పైన గడ్జి పెంచుకున్నా అని చెప్పి మనకి ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అట్లాగే ఈ అక్యూజ్డ్ ఇంటర్ డిస్కంటిన్యూ చేసి పలు వ్యసనాలకి, బ్యాడ్ హ్యాబిట్స్, తర్వాత ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నాడు. తర్వాత ఒక లాడ్జి కూడా తీసుకొని ఆ లాడ్జిలో ఇక్కడ ఇంకొక లేడీని మెయింటైన్ చేస్తున్నాడు. ఆమెతో ప్లాన్ చేయడం జరిగింది. మా పెద్దమ్మ కూతురు మాట వినటం లేదు, ఆమెకు ఎంతో ఇష్టమైన కొడుకుని చంపాలని ప్లాన్ చేసుకుంటున్నా అని చెప్పి వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకున్నారు. తర్వాత ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి జంక్షన్లో కూర్చోబెట్టి పిల్లవాడికి ఏమని చెప్పాడంటే, నేను ఒక మంచి టాయ్ కొంటున్నాను, టాయ్ కొంటానికి వెళదాం రా అని చెప్పి చెప్పడం జరిగింది. చిన్నపిల్లలు ఆడుకునేటువంటి జీప్ లాంటిది. సో దాంతో పిల్లవాడు నమ్మి వెళ్ళాడు. పిల్లవాడిని ఒక చోట కూర్చోబెట్టడం జరిగింది. సుమారు 1:30 ఆ టైంలో ఇన్సిడెంట్ జరిగింది. 10:30కి తీసుకెళ్ళాడు. ఈ 2 అవర్స్ టైంలో బాయ్ని మనం సేవ్ చేయగలిగేవాళ్ళం ఇమీడియట్గా కనుక ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితే.